రాజ్యం మాకు మంచి, మేము మంచి రాజ్యం ఏలుకుంటాం.
తమ్ములార ఎవరు చెప్పిన బుద్ధోని తలనాల కేసిండు. ఒక్కొక్క మాట రెండంటే గుండెలు కూలిపోతాను, పేగులు రంధ్రాలు పడతాను. ఏమో ఎయ్యనున్నది ఒక్కొక్క మాట అంటే కార్యం కదిరాడుతుందిరా అయ్యో. రాని ఇద్దరిని ఎమ్మడి పెట్టుకొని ఇద్దరుగా మళ్ళా పిల్లలను ఎమ్మడల్లా పెట్టుకొని ఇద్దరుగా పిల్లలను ఎమ్మడల్లా పెట్టుకొని ఒక్కడంటలేడు రెండంటలేడు బెల్లము కొట్టిన రాయి అయిపోయిండు రా అయ్యో. ధన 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 ఇంటి ముందడి కచ్చ వరకు ఆ బిడ్డ చూడు సుగుణావతి కలియేడు మేడల్లో ఉన్నది, నా పిల్లలు ఇంకా రాకపాయే. అయ్య రామ రామ రఘురామ దేవ అయ్యో రామ అయ్యో రామ. ఇంట్లోకెళ్ళి ధర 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 గల వల్ల కచ్చ వరకు కూడా ముగ్గురు వాకిట్ల నిలబడ్డరు. గవలాంటి కళ్ళకు చూడు రవల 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 సినుకులడపు దండ సురేంద్ర మహారాజు. అమ్మ రామ రామ రఘురామ దేవ అయ్యో రామ అయ్యో రామ. భర్త ముఖము చూసి నా పిల్లల ఎవరన్నా దెబ్బ కొట్టినా దెబ్బ కొడితే నా భర్త బాధపడ్డా నాదో నీ కలికి కళ్ళల్లా నేను కన్నీళ్ళు చూడలేదు, నీ ముఖము చూస్తే నా కడుపు శరమైతాను. ఎవరన్న పిల్లలను దెబ్బ కొట్టినా కొడుకులారా
మేము నీకు కొడుకులమా? సిగ్గు అనిపించలేదా?
కొడుకో ఇవాళ బాబు ఏడుతండురా కొడుక, మీరు ఏదన్నా మాటలనరా లేకపోతే ఎవరన్నా నోరు జారి మాటలనరా.
అమ్మా రామ రామ రఘు రామ అయ్యో రామ అయ్యో రామ.
రామదేవా
ఇవాళ కొడుకులు అనడానికి నీకెంత సిగ్గు అనిపించలేదు, శరం అనిపించలేదు. మా రాజ్య దేశం అగ్రహించుకుందామనుకున్నావా? మేము మీ కన్న కొడుకులమేనా? ఇవాళ మమ్మల్ని మాత్రం నువ్వు కన్న తల్లివేనా? మా కన్న తల్లి లేదు, మా కన్న తల్లి లేదు, మమ్మల్ని కొడుకు అనిపించడానికి సిగ్గుమానం లేదా నీకు?
కొడుకాని ఎట్లా పిలుత్తివే? ఇవాళ కొడుకనటానికి సిగ్గు అనిపించలేదా? మా అవ్వయ్య చచ్చిపోతే ఇవాళ నువ్వు వదినవు సాదినోడు అన్నా మా రాజదేశానికి ఆశపడ్డరా? ఇవాళ మమ్మల్ని చూడు కొడుకులా అని పిలుస్తాను పాపాత్తురాలా. నా తండ్రి పక్కల కొంగేసి ప్రాంతికి నిలదప్పి మమ్మల్ని నువ్వు కన్నవా అన్నాడు. ఎంత మాట వలికినవురా అయ్యో ఓ కొడుకా, నేను ఏ ఒక్కనాడు మరదలాని పిలువపోతే నేను కన్న కొడుకుల కన్నా ఎక్కువ నేను ఆరు నెలల నిద్ర చంపుకొని ఒక పూట ఉపాసం ఉండి నేను మిమ్ములా దానుకున్నా కొడుకులాని పిలుచడానికి నోరెట్ల వచ్చిందే లంజే అన్నారా? కొడుకులాల నేను లంజనై మిమ్ముల పెంచలే, దొంగనై మిమ్ముల పెంచలే. మీకు దండం పెడతా, మీ కాళ్ళు మొక్కుతా. అయ్యా కొట్టినా నా పిల్లలు కాదా, మీరు తిట్టినా నా పిల్లలు కాదా? నువ్వు లంజ అన్నవారి నా మనసు బాధ అనిపించలేదు. అయ్యా నా కొడుకులారా కొడుకులారు, అయ్యా కొడుకులారా కొడుకులారా, నా నన్ను తిట్టిన గాని బాధ లేదు. అన్నము తిందువురా నాయనా.
సిగ్గు శరం లేదా? సిగ్గు శరం అమ్ముకున్నావా? అన్నం తింటమాట నీ అన్నం సున్నం గాను, నీ అన్నం మాకెందుకే? మాకు అన్నం వండుకొని మేము తినలేమా? మా కాళ్ళు ఎక్కలేవా దొంగలు అని.
అయ్య వద్దు వద్దు కొడుకు, కాళ్ళు మొక్కుదనా, నేను కన్న తల్లిని కొడుక, నన్ను ఈ మాట అన్నవా అని నీకు కోపం వచ్చి దెబ్బ కొట్టినా నేను ఏ అవ్వతోటి చెప్పుకోను, ఏ అయ్యతోటి చెప్పుకోను. అరే రే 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 కొడుక, లంజే లంజాని నీ నోటికి ఎట్లా వచ్చింది? అయ్యా ప్రతివాత బిడ్డనల్లా నేనుల్లనా, ప్రతివాత బిడ్డనల్లా నేనుల్లనా. పాపం తెలియదు. ప్రతివతరాలకు ఒక్కడే భర్త చెడిపోయిన దానికి ఇద్దరు ముగ్గురు అన్నారు. అయ్యా అటువంటి బిడ్డనల్లా నేను కాదు, అటువంటి బిడ్డనల్లా నేను కాదు. కడుపుల తన పెడతా ఓ రాయుడు, కాదంటే మీది కాళ్ళు నేను మొక్కుతా. కొడక అన్నం నేను బల్లల్లో పోదురారు కొడక.
అన్నం తినుడు అనటానికి నీకు నోరెట్ల వస్తుంది, నాలుగెట్లా ఆడుతుంది. అయితే వీళ్ళు గిట్టనే పెరుగుతారు, గిట్టనే ఉంటారు. రాజ్య దేశం నేను ఆక్రమించుకునే కొడుకుల కంటే బిడ్డల నా కొడుకులకు నా బిడ్డలకు అయితే అంత ఆశపడతారే. ఆ నల్ల ముఖంలో అంజ కొడుకు ఎరకలేక దొంగలంజ నీకు అనిపించలేదు, ఆడి పుట్టుక పుట్టలేదు, గాడిద పుట్టుక పుట్టినా మా మీద మాత్రం ఆ వైరాలు చచ్చిపోతే మాకు పెళ్ళి అన్నడా, వారంటాం అన్నడా? ఆడదానికంటే తెలియదు, మగోనికంటే తెలియదు రంజ కొడుకు. అయితే వీళ్ళకి పెళ్లి చేస్తే చెత్తదండి.
ఎవరికి ఎప్పు తన్నవే నీ బోగరి మాటలు, పాలోడు పక్కల కత్తి. అందుకే అన్నారు సమితి సాగనీయది, యారాలు ఎచ్చనీయది, పాలోడు బతకనీయడు. మేము గిట్టనే ఉండిపోతే ఈ రాజ్యదేశం మీరు ఆక్రమించుకుంటాం అనుకున్నారా మీరు? కొడక మీకు పెళ్లి మీద ప్రేమలు కలిగినాయి, లగ్గ మీద లగులు పొందినాయి. ఏయ్ కలియ రాజ్యము తిరిగి ఇద్దరి కాంతల వెనుకలాడి కచ్చి మీకు జోకి లగ్గాలు మీకు ఎత్త.
మాకు లగ్గం నువ్వు చేస్తావు అంటే మా కాలం కరదా, కన్నం కరదా, మా పేరాముడు పోయిందా, ఊరాముడు పోయిందా? మా రాజ్యం మాకు పంచించినాక మాకు ఎవడన్నా పిల్లని ఇయ్యడా? ఇయ్యడా మాకు?
మాది మాది మాకి నీకు ఏ ధైర్యం వస్తలేదా?
ఇద్దరు ఒక్కతే ఉన్నారు చూడు.
అవి పొట్టిస్తున్నామే గట్టిస్తున్నాం.
కొడుకో మీకు రేకులు ఎత్తి రేకున్నేం లేదురా, వానొచ్చిందంటే మంగపడకునేం లేదు.
ఏమిస్తున్నావు రా మనకు? తలపందరా కొల్లమందరా? ఏమిస్తున్నావు?
ఓ ఇస్తున్నాం పాడుగారు పొట్టి.
మన లంజపొడికి ఇస్తున్నావు.
అరే రే లేదు లేదు, ఎన్ని చెప్పినా కానీ మాది మాకు పంచీలు అన్న
అది
అమ్మా. అందుకే అన్నది కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మురికి కావాలి. తాను తప్పుకో తన సేను వండాలి, తన గుమ్మి రెండాల, తన బుద్ధారా అనుబోధన చెయ్యాలి. నాదా ఒకరికి చెప్పే బోధ మన దగ్గర ఉన్నది కానీ ఒకరితోటి చెప్పించుకునే బోధ మన దగ్గర లేదే. ఆనాడు నీ తండ్రి సాబ ముందు కోట్లు పెట్టి కట్టిండు కొత్త మాల. నాదా కొత్త మాల లోపల నీ ఇద్దరు తమ్ముల ఉంచునాదా, నీ అవ్వయ్య రాజులు నా కాళ్ళ మరి విరణ నా చేతుల మీద ఇద్దరు నీ తమ్ములు వేసిన్నాడు. లోకానికి చూడనాదా ఆలు మొగలోల బతికిన నాదా, ఈ ఇంటి లోపల అన్న ఎల్లల్లోల ఉన్న వయసు వరుస ఎరగది, ప్రేమకు పెద్దరికం ఉండదు నాదా. మనం భార్య భర్తలో ఉంటే దబ్బనా ఏ దేవుడు అన్న మెచ్చి మన గర్భాన కొడుకుల బిడ్డల ఓడిగడితే ఆ పిల్లల మీద ప్రేమలు తక్కువ, మన పిల్లల మీద ప్రేమలు ఎక్కువ అని మనం అన్న ఎల్లంలో ఉన్నాం కాదు నాదా.
ఇద్దరు తమ్ములకు చూడు అర్ధ రాజ్యం ఇచ్చిండు, కోట్లు పెట్టి కొత్త మాలు బతుకు పోర్ర తమ్ములారా. అప్పటి వరకు సుగుణవతికి ఆనాడు కొడుకుల మీద ప్రేమ లేదే, కొడుకుల మీద ప్రేమ పుట్టదు, బిడ్డల మీద భ్రమలు కలగలే.
మాకు బోలు బొక్కలు వస్తాయి అది.
భగవంతా ఈ ఏమి లాభం నాకు లంగు దొంగు కొడుకుంచి కోపం వచ్చి దెబ్బ కొడితే దూరం పోవు, రార కొడకంటే ఉరికొచ్చి నాకు సంకయ్యేరు. ఎందుకు నా బతుకు పాడువాడ, నేను ఎవరి కొరకు బతకాలని అవ్వో. రాజుల పైసా రాళ్ళ పాలు, మంత్రసాల పైసా, మరి దొంగల పాలు, కొట్టు వాళ్ళ పైసా, గోడ పునాదుల పాలు, గొడ్డుదానికి వెనక పిల్ల కొట్టు నొప్పి అన్నరే అమ్మా. కలియేడు మేడల్ల కన్న తల్లి చూడు నీళ్ళల్లో ఉన్న చేపను తీసి గడ్డ మీద ఎత్తే ఎట్లా కొట్టుకుంటుందో. అమ్మ ఆ తల్లి సుగుణవతి సుగుణవతో, ఆ తల్లి సుగుణవతి సుగుణవతి, అమ్మ నారాయణుడా నారాయణ, నారాయణుడా నారాయణ, కలకల కన్నీరు కాదు అవలారు. కలియేడు మేడల్లా కలకల కలకల కల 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 కన్నీరు పెడుతుంది. కలియేడు మేడల్ల కాదు అవలారా, కలకల కన్నీరు కూడా కలకల కన్నీరు తీస్తాను. ఏడిసి ఏడిసి ఆ తల్లి శ్రోసపోతాను. అమ్మా బతుకు పాడు కుడుమల కింద గడ్డోల కుంగిపోతుంది. కుడుమల కింద గడ్డోల కుంగిపోతుంది. ఏడిసి ఏడిసి శ్రోసపోయి కొంగు చాపుకున్నట్టే పండుకుంది. ఈ బిడ్డ ఇక్కడ వండుకున్నదా? ఆ ఈ బిడ్డ కన్నీరు ఇక్కడ కాదు అక్కడ కాదునమ్మా, సతివత బిడ్డ సుగుణవతి, ఈ బిడ్డ కన్నీరు ఎక్కడ సుతుకుంటారు? సత్యుడు సముద్రాల సముద్రాల సత్యేడు సముద్రాల సముద్రాల ఒడ్డుకు, సత్యేడు సముద్రాల ఒడ్డుకున్నది కాళికా జగదంబ. కాళికాదేవి ప్రాణాల మీద చూడవమ్మా, ఇయ్యా ఈ బిడ్డ కన్నీరే కనడు చూడవు. కాళికాదేవి ప్రాణాల మీద పటా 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 నీళ్లు కొడతా ఉన్న ఏనాడు దిగులు పాడి కాళిక దిగులాలేదే, దిగులు పాడి కాళిక దిగులాలేదే. ఆనాడు కాళికాదేవి ఎక్కడిదిరా ఈ కన్నీరు? మబ్బు లేని వాన కొడుతుంది, ఉరుము లేని మెరుపు మెరుస్తుంది అని అరిచేతుల చూడు పరవాన వరవ పట్టెన. హింసగిరి నగరం లోపల ఆ బిడ్డ సుగుణవతి పిల్లల మీద తల్లిరా పిరితి అన్నావట్టేనా, బాలల మీద తల్లిరో ప్రబలి అన్నావట్టేనా. తాత ముత్వ తాతల నాడి కాడికెళ్ళి కాళిక దేవికి ముడుపులు వేసినోళ్ళే కానీ ఇడిసినోళ్ళు లేరు. అరే ఈ బిడ్డకు ఇన్ని రోజులు కాకపోవడానికి కారణము ఆనాడు తాత ముత్వ తాతలు వేసిన ముడుపులే కాని ఒక్కనాడు ఓ కొబ్బరికాయ లేదు, పూలు పెట్టి పూజ చేయలేదు. నాకు అనుకున్న కోరిక సఫలం ఎత్త ఈ బిడ్డకు సంతానం ఇస్తా, పండుకున్న కాడ ఈ బిడ్డ కలలోన పొడమాట చెప్పుదను అని దిగులు పడి కాలుకో పరవర కాళికాదేవి బయలు వెళ్ళినాది. రామల్ల రాముడు తాను కూడా వస్తా ఉన్నదమ్మా. రామ రాయో రామ రామ రాయో రామ. కాళికాదేవి బయలు వెళ్ళరా, అరవై ఏళ్ళ పెద్ద మనిషిరా అవతారం ఎత్తుకున్నది ఏడుకత్తది.
పరపర పర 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 బగ్గుల మండి జగ్గుల దర్శనము. ఓరి ఎడగూడ ఉడత ఉన్నది, ఎడగూడ ఉడత ఉన్నదా.
ఆ తల్లి బేటికి రానవచ్చరా ఎవరి మాటలు అంట ఉన్నది. ఓ బిడ్డ సుగుణవతి, ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడేళ్ళు కొట్టి వాళ్ళ ఇల్లు ఇవాళ ఇద్దరి మడతలు ఆదుకుంటే కుక్కను ఆదుకుంటే మెండ కూడికుండవుతారు అయిపోయానమ్మా. నేను ఎవరినో కాదు, కాళికా దేవుని అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని వచ్చిన పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళ ముడుపులు వేసిన లేక నిప్పినోళ్ళు లేరు తల్లులారా. ఊళ్ళో మాత్రం చూసినవా ఊరార ఊరు మంది బోనాలు ఎత్తుకొని వచ్చి నాకు కొబ్బరికాయలు కోడి పిల్లలతోటి పండుగలు ఎద్ద కోరన్న బూరాల కొడుకులోని కడతా, బీరపు సందవార బిడ్డను ఓడి కడతానమ్మా.
రామ ఓ రామ రామ అయోధ్య రఘు రామ రామ. ఏమిటి బిడ్డ ఎందుకు బాధపడుతున్నావు? ప్రతి ఒక్క ఆడస్త్రీ గర్భాన సంతానం ఉండే ఉంటది గాని కాకపోవడానికి కారణము తాత ముత్త తాతలు చేసిన పాపాలే బిడ్డో నీ పొట్టందు పట్టుకొని ఉన్నాయి. అగో సట్టేడు సముద్రాల ఒడ్డుకు కాళిక జగదంబ గుడి, ఆ గుడి కాడికి బిడ్డ నీకు అనుకున్నట్టు మీ అని ఒర్రేటి మేకపోతులతోటి కోని కూసేటి కోడి పుంజులతోటి అరంబాయి సప్పులతోటి సత్యాన బోనము సత్యము తప్పకుంటా నాడు రేణుకా ఎల్లవ తల్లి శివుని చిన్న బిడ్డ సిత్తారి బొమ్మ కబుతులు కొడలు గాంభీరవారి మాది ఇంటి ఆడబిడ్డ మావురాల ఎల్లవ గౌన్లింటి ఆడబిడ్డ సారి ఎల్లవ. తన భర్త చూడు జమదగ్ని ముని రాజుకు సత్యాన బోనం ఎట్టి వేసుకపోయిందో అదే విధంగా బిడ్డో నువ్వు సత్యాన బోనం వేసుకత్తి నీ కోరిక సఫలం చేస్తా నేను. అరే రే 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 ఎడమ సెంపగొట్టి కుడి చెవుల చెప్పినట్టు, కుడి సెంపగొట్టి ఎడమ చెవుల చెప్పినట్టు పండుకున్న కాడ ఆ తల్లి సుగుణావతికి చెప్పానా. అరడే దిగుల పాడి గా తల్లి దిగుల లేసేనా, దిగుల పాడి గా తల్లి దిగుల లేసేనా. అక్కడిక్కడ చూసే వరకు ఎక్కడెవరు లేరు రాయ్యో.
అక్కడిక్కడ చూసేవరకు ఒక్కడు ఎవరు లేరు. అబ్బా ఇది కళ నిజమా అని ఆనాడు ఆ తల్లి ఆలోచన పడతాను. అంతలో ఇంతలా అగో తన భర్త చూడు మరి వీనాడు చూడు సురేంద్ర మహారాజు ఇంటికి రానవచ్చు. అరే నా భర్తతోటి చెప్తే ఏమంటాడు అని మోమాట పడుతుంది. మరి ఏనాడు కుడుముల కింది గడ్డి ఊల కుంగిపోతుంది. ఏంది బామా? అగో భార్య కట్టమత్త భర్త, భర్త కట్టమత్త భార్య. సతిపతిన ఏం చక్కదానం ఉంటే ఇతరులో ఎవరు చెప్పలేరు అని ఆనాడు చూడు గట్ల చెప్పుతంటే ఆనాడు వల్ల కాదురా అయ్యో నాదా. నేను కొడుకులు కొడుకులు బిడ్డలు బిడ్డలని ఇంత మరి పరట కొంగు వరుసుకొని పండుకున్నాడు. సట్టేడు సముద్రాల ఒడ్డుకు కాలిక జగదంబ గుడి ఆటనాదా. ముడుపులు వేసినోళ్ళే కానీ ఇడిసినోళ్ళు లేరాట. కోరిన కోరిక సఫలం ఎత్తే కోరంద పువ్వుల కొడుకులు ఇస్తుందా, వీర పువ్వులోలే బిడ్డలు ఇస్తుందా. నాదా నిన్ను ఏ ఒక్కనాడు నేను ఏం అడగలు నాదా.
అరే రే
మనం ఆ తల్లి పండుగ చేద్దామే నాదా.
అరే రే ఇవాళ కొడుకులు లేరు, బిడ్డలు లేరు. అగో తాతలు ముత్తాతలు చేసిన ముడుపులు మాత్రం వేసినోళ్ళే కానీ ఇప్పినోళ్ళు లేరు. అగో కొట్లు కోట్లు బత్తు బ్రాహ్మణులు కులాన పద్దెనిమిది జాతుల మంది అగో ఊరంతా బోనాలు చేసుకొని పోయి అగో అక్కడ ముడుపులు ఇప్పి గొర్రె పిల్లల కోడి పిల్లల మరి అగో చూడు అగో గట్ల కోసి పండుగలు చేస్తే కోరంద పువ్వుల కొడుకునోడి కడతా, బీర పువ్వు సందం బిడ్డనోడి కడతా అన్న ఒక్క మాట అన్నావు. ఇవాళ మాత్రం ఇద్దరు తమ్ములు ఆదుకుంటే కుక్కను ఆదుకుంటే మెండ కుడికుండకు దొర అయిపోయినా నువ్వన్న మాట మంచిగానే ఉన్నది. అగో చేద్దాం అట్లా మన కొడుకుల బిడ్డలకు అందామమ్మా, నువ్వెందుకు బాధపడుతున్నావు? అగో ఊళ్ళో మాత్రం చూసినావా ఊరంతా సాటింపు చేసి అగో కొట్లు కొట్లు బత్తు బ్రాహ్మణులు కులాన పద్దెనిమిది జాతుల మంది ఎవరైనా పర్వాలేదు.
విలువ జన్నకక్కని విలువ.
అగో భక్తు జనకక్క
ఓ అయ్యా మహారాజ్,
ఎందుకు వంటను మరి పొద్దాక వండలే.
వంటలేను కానీ చెప్పు.
ఊరంతా ఈ కొత్త పిల్లంతా తాపించినాపో.
ఏ
ఏ వీళ్ళని స్థాపిస్తుడు అనేది నీ మక్కలకి తాగుతారు, మీ ఇద్దరు మక్కలకి వెళ్ళి.
అదే
నీ ముక్కు చెప్పే కడతారు వాళ్ళు,
ఎందుకు ముక్కు పుచ్చి దానికి ఒక పోగు పెట్టి ఆ పోగులోకి వెళ్ళి చెప్పు దారం కడతారా?
దారం కడతారు గట్ల.
నాడు ఊరంతా ఈ కొత్తపల్లి ఊళ్ళే ఇవాళ కాళికా జగదంబ కాడికి కోడి పిల్లలు
ఏం చేయాలి చెప్పు.
ఏ మెదడు దాకా కూడా కొత్తపల్లి ఊళ్ళే కాదురా, మన ఊళ్ళే అని చెప్పు.
కొబ్బరికాయలు
అదే
ఊరంతా మాత్రం బోనాలు చేసుకొని కాళికాదేవి కాడికి పోయి మొక్కులప్ప చెప్పాలన్నట అని ఊరంతా సారింపేసిరాము.
టట్టను కట్టను కట్టన్, ఆ టట్టను కట్టను కట్టన్, ఆ టట్టను కట్టను.
ఆ ఇన్నాళ్ళు ఎవరా ఇన్నాళ్ళు ఎవరా ముందడున్న మురుకుల్లాలా ఎనుకున్న ఏనుగుల్లాలా పక్కనున్న పందుల్లాలా వినరండి అయ్యా వీతకోయల్లాలా.
ముందటున్నా వెనుకున్నా పక్కనున్నా వినరండి అయ్యా. ఇన్నోళ్ళు ఎవరు ఇన్నోళ్ళు ఎవరు?
ఇన్నాళ్ళు ఎవరా ఇన్నాళ్ళలో గ్రామ ప్రజలు తెలియని ఏమనగా ఈ ఊళ్ళో
కేసీఆర్.
ఎవరు కొత్త పెళ్ళి వెళ్ళినా
కొత్తపల్లి కాదు, సూరసేన నగరంలో, ఐసగిరి నగరంలో
హింసగిరి నగరం రా బిత్తిరోడ.
సురేంద్ర మహారాజు
సురేంద్ర మహారాజు సుకన్యదేవి సుగుణవతి కాళికాదేవి ముడుపులు కట్టిల్లట, పూజ చేస్తారట, బోనాలు కోడి పిల్లలు కొబ్బరికాయలు పట్టుకొని రాళ్ళు.
సుగుణవతి పూజ చేస్తారట, బోనాలు చేస్తారట.
ఆ తెల్ల చెప్పరిక కుయా కుయా జలమోడ కుయా కుయా
తెల్ల చెప్పరగ కుయా కుయా తెల్లవాడ కుయా కుయా.
ఆ తెల్ల చెప్పరిక కుయా కుయా జలమోడ కుయా కుయా.
ఆ జల్ల చపరకచ్చ కుయ్యా కుయ్యా వీని అవ్వ మిండడచ్చ కుయ్యా.
మా బిడ్డ ఎక్కడ?
చెప్పగా పోయిస్తాడు.